మన న్యూస్ 9 టీవీకి స్వాగతం.
గత అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల ఓటింగ్ శాతం కొంత తగ్గినప్పటికీ ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు అనేది నల్లేరు మీద నడక అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్కు ఆదివాసీలు అత్యధిక మెజార్టీ ఇచ్చినట్లు స్పష్టమవుతుంది. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ పరిధిలో వలస ఆదివాసులు కాంగ్రెస్కు ఓటు బ్యాంకుగా మారారనేది స్పష్టమవుతుంది. ఎన్నికలకు ముందు బూర్గంపాడు మండలం కృష్ణసాగరం గ్రామంలో నిర్వహించిన వలస ఆదివాసీల బహిరంగ సభకు సుమారు 250 ఆదివాసీ గ్రామాల నుండి 5,000 పైగా పాల్గొన్న కోయ ఆదివాసుల ప్రతినిధుల బహిరంగ సభ విజయవంతం అవడంతో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం నాయక్ గారి గెలుపు వార్ వన్ సైడ్గా వలస ఆదివాసుల ఓటింగ్ జరిగినట్లు స్పష్టమవుతుంది. కృష్ణసాగర్ సభ విజయవంతం అవడంతో మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థితో పాటు ఖమ్మం పార్లమెంట్ అభ్యర్థి కూడా వలస ఆదివాసీల ఓట్లు ఎంతో ఉపయోగపడనున్నాయి. గౌరవ మాజీ మంత్రివర్యులు, కుంట శాసనసభ్యులు, జగదల్పూర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి కొవాసి లక్మా గారు ఈ సమావేశానికి హాజరవుతున్నట్లు వలస ఆదివాసులకు సమాచారం అందడంతో ప్రతి గ్రామం నుండి ఆదివాసీలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అంతేకాకుండా టీపీసీసీ సభ్యులు తాళ్ళూరి చంద్రశేఖర్ చక్రవర్తి, యువజన కాంగ్రెస్ నాయకులు ఎస్డి హస్మతుల్లా, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బాదం నాగిరెడ్డి, రమేష్ రెడ్డి, సామాజిక కార్యకర్త సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డాక్టర్ ఎస్కే హనీఫ్లు ఒక టీంగా ఏర్పడి నెల రోజులుగా రాహుల్ గాంధీని ప్రధాని ధ్యేయంగా వలస ఆదివాసీ గ్రామాల్లో క్యాంపెయినింగ్ స్వచ్ఛందంగా నిర్వహిస్తూ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలు ప్రతి ఒక్కరికి వివరిస్తూ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపుకు ప్రభావితం చేశారు. బూర్గంపాడు మాజీ వ్యవసాయ market committee chairman Pothireddy Venkateswara Reddy, Lakshmipuram మాజీ ఉప సర్పంచ్ పోతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారి ఆధ్వర్యంలో అసెంబ్లీ ఎన్నికలకు ముందు గౌరవ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వలస ఆదివాసుల ప్రతినిధులతో మాట్లాడి వలస ఆదివాసీ పిల్లలకు కుల ధృవీకరణ పత్రాలు, వలస ఆదివాసులకు పోడు భూమి పట్టాలు హక్కులు కల్పించే విధంగా కృషి చేస్తానని హామీ ఇవ్వడంతో ఉమ్మడి ఖమ్మం జిల్లా, వరంగల్ జిల్లాలో ఆదివాసులందరూ ఏకతాటిపైకి వచ్చి కాంగ్రెస్కు వన్ సైడ్గా ఓటు వేయడం విశేషం.
మొత్తం కుకునూరు మండలంలో ఎన్ని గ్రామాలు ఉన్నాయి?
ఉమ్మడి ఖమ్మం, వరంగల్ జిల్లాలో ములుగు, పినపాక, భద్రాచలం, కొత్తగూడెం, అశ్వారావుపేట నియోజకవర్గాల్లో సుమారు 1,00,000కు పైగా వలస ఆదివాసుల ఓట్లు ఉన్నాయి.
కుకునూరు మండలంలో 25 గ్రామాలు.
అసెంబ్లీ ఎన్నికల అనంతరం అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వలస ఆదివాసుల విషయంలో ఒక నిర్ణయం తీసుకుంటుందని వలస ఆదివాసులు భావిస్తున్న తరుణంలో పార్లమెంట్ ఎన్నికలు రావడంతో వలస ఆదివాసుల బాధ్యత అంతా పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారి మీద పడింది.
పరిష్కరించుకోవాలంటే దీనికి రాజకీయ మార్పు అంతకుముందు హైకోర్టులు, చట్టాలు, లేకపోతే జీవోలు, కలెక్టర్లు తిరిగి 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 సార్వత్రిక ఎన్నికలు అనేవి జరుగుతున్నాయి.
ఏది ఏమైనా వలస ఆదివాసులు ఉత్సాహంతో ఉరకలు వేసి కాంగ్రెస్ పార్టీకి వన్ సైడ్గా ఓటు వేసి వలస ఆదివాసులకు మహబూబాబాద్ పార్లమెంట్ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గారు, జగదల్పూర్ పార్లమెంట్ అభ్యర్థి కోవాసి లక్మా గారు ఇచ్చిన హామీ నెరవేరుతుందని వలస ఆదివాసులందరూ ఆశిస్తున్నారు.
భారతదేశంలో లోక్సభ ఈ ఎన్నికలకి మన మహబూబాబాద్ పార్లమెంట్ మన అభ్యర్థిగా పోరిక బలరాం నాయక్ గారు వెళ్తున్నారు. అదేవిధంగా చివరిసారిగా మనందరం
నమస్కారం.
జగదల్పూర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మనం కోవాసి లక్మా గారితో ఉన్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మరి లక్షలాదిగా ఉంటున్నటువంటి వలస ఆదివాసులు ఇప్పటికీ వాళ్ళు పడుతున్నటువంటి బాధలు, వాళ్ళ సమస్యల గురించి మనం మరి లక్మా దాదా గారు వాళ్ళకి ఎటువంటి న్యాయం చేస్తారో ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. दादाजी, अभी अपने छत्तीसगढ़ से आदिवासी लोग यहाँ उम्मड़ी आंध्र प्रदेश में, संयुक्त आंध्र प्रदेश में पूरा 1,20,000 है। चार पार्लियामेंट में ये लोग बसे हैं। खम्मम में बसे हैं और मोहब्बत पार्लियामेंट में बसे हैं, एलूर में बसे हैं और पाडेर में भी बसे हैं। इतने लोग आदिवासी यहाँ वोट मतदान देते हैं, लेकिन पिछले 50 वर्ष से भी इधर अपना छत्तीसगढ़ आदिवासी लोग, मुरिया लोग इधर निवास है, लेकिन उनको अभी तक कुछ भी बोलने से उनको जाति प्रमाण पत्र नहीं मिल रहा और उनको ROFR पट्टा भी नहीं मिल रहा। तो इसके बारे में आप ऐसे इतने आदिवासी लोगों को कैसा सुधारेंगे, थोड़ा अपना आदिवासियों के लिए बताइए।
महोबाद, खम्मम दोनों जिला में, तेलंगाना में आदिवासी लोग, हमारे बस्तर के मुरिया लिखने वाला गोंड जाति के लोग 20-25 साल से रह रहे हैं, उनको जाति निवास नहीं बन रहा है। मैं उस दिन भी आदिवासी लोगों का बीच में आया था, हमारा गोंड लोग का बीच में आया था। आज भी आंध्र प्रदेश में दोनों लोकसभा में यहाँ भी 20-20, 22-22 हज़ार लोग रहते हैं। इस समय पूरा 22,000 लोगों को और हमारे खम्मम, महबूब नगर जो पार्लियामेंट है, उनको इस समय मदद करेंगे। पूरा कांग्रेस पार्टी के पक्ष में, कांग्रेस पार्टी के गठबंधन के पक्ष में, हमारा इंडिया अलायंस के पक्ष में वोट करेंगे। वोट के बाद महबूब नगर सीट बलराम नायक चुनाव लड़ रहा है, उसके साथ हमारा मीटिंग हो चुका है, हमारा आदिवासी लोगों को बात कर चुके हैं। इस सारे वोट सारों लोकसभा में, तेलंगाना में दो, आंध्रा में दो, आंध्रा में दोनों शायद गठबंधन में, और तेलंगाना के दोनों सीट कांग्रेस के पास पक्ष में। इसलिए अलायंस इंडिया गठबंधन सारों सीट चुनाव जीतेगा, आदिवासी का भविष्य बनेगा। आदिवासी लोगों को सबसे पहले तेलंगाना के मुख्यमंत्री रेवंत रेड्डी को हमारा पार्लियामेंट जो जीतेंगे उनके साथ हम बात करेगा। विधानसभा में इसका बिल लाएंगे। विधानसभा हैदराबाद तेलंगाना में बिल पास करके दिल्ली में जाएंगे। मैं भी पार्लियामेंट चुनाव बस्तर से लड़ा हूँ, हमारा भी जीतने का सुनिश्चित है, बलराम नायक का भी सुनिश्चित है, खम्मम सांसद का भी पक्का हुआ है। इसलिए इन लोगों का भविष्य ये दोनों चारों सीट जीतने से पक्का फायदा हो।